హలో అండి, welcome back to our channel. Daily vlogs అయితే స్టార్ట్ అనమాట. ఇంకా మన డైలీ రొటీన్ ఎట్లా ఉంటుందో తెలిసిందే కదా అందరికీ, ఎందుకంటే డైలీ వీడియోస్ వస్తూనే ఉంటాయి ఇప్పటి నుంచి. మధ్యలో కొంచెం అయితే గ్యాప్ ఇచ్చాను వీడియోస్కి, ఇంకా ఇక నుంచి డైలీ అయితే వ్లాగ్స్ అనేటివి వచ్చేస్తుంటాయి. ఈ వీడియోనైతే పూర్తిగా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మా కన్నయ్య మార్నింగ్ మార్నింగ్ ఎట్లా చేస్తాడు, నన్ను ఎంత విసిగిస్తాడు అనేది మొత్తం క్లారిటీగా అర్థమైపోతుంది. అంటే ఒక్కొక్క ఒక పని నేను చేసేవాడు ఆ పనిని పదిసార్లు రిపీట్ రిపీట్గా చేసేటట్టు చేస్తాడనమాట. అది వచ్చేసి నా మెయిన్ ప్రాబ్లం. ఇంకా ఒక పని అయిపోతుంది అనేలోపు ఇంకో పని షురూ చేసి పెడతాడనమాట. ఇంకా మార్నింగే అయితే మా కన్నయ్యకి పాలు వేడి చేసేసి ఇచ్చేసిన. వాడు చూడండి ఈగర్లీ వెయిటింగ్ పొద్దు పొద్దున్నే పాల కోసం. ఇక్కడ చూడండి వంట దగ్గరికి వచ్చి ఎట్లా ఉన్నాడో. నాకేమో మెయిన్ వీడు ఏం చేస్తాడంటే గంజి వంపే టైంకి కిచెన్లోకి వచ్చేస్తాడు. నాకు భయం వేస్తుంది, నాకే సరిగ్గా గంజి వంపడానికి రాదు, వీడు ఇంకా అందులో కిచెన్లోనే ఉంటాడు. అది కూడా మెయిన్ గంజి వంపేటప్పుడు మాత్రమే ఉంటాడు కిచెన్లో. ఇంక ఇక్కడ వచ్చేసి మా కోసం చాయ్ పెట్టేసిన, అందు మా కన్నయ్యకి పాలు పోసేసి అందులోనే కొన్ని పాలు వేసేసి చాయ్ పెట్టేస్తా. పొద్దు పొద్దున్నే మెంతికూర అయితే తీసేసి వాష్ చేసి మంచిగా పచ్చడి అయితే రెడీ చేసి పెట్టిన. ఎందుకో నాకు పోస్ట్లో కొన్ని ఎల్లిపాయలు వేస్తేనే మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, స్మెల్ కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇట్లా ఇది వేస్తే కొంచెం కచ్చపక్కగా దంచి వేసుకోవాలి, లేదంటే టామ్ టామ్ అని వెళ్ళిపోయి బయటకు వచ్చేస్తాయి అవి. ఇది అనమాట. మళ్ళీ మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఏం చేయను. ఒకరైతే ఒక వీడియోలో అడిగినారనమాట, మార్నింగ్ టిఫిన్ ఏం చేయరా, డైరెక్ట్ పొద్దున్నే ఇలా అన్నం కూడా వండేస్తారు అనేసి. లేదండి, మార్నింగే నైన్ వరకు టిఫిన్ కట్టేయాలి కాబట్టి మా హస్బెండ్ ఎక్కువ టిఫిన్స్కి ప్రిఫరెన్స్ ఇయ్యరు అనమాట. కొంచెం అన్నము అందులోకి ఏ కర్రీ చేసినా సరే తినేస్తారు, తినేసి డ్యూటీకి వెళ్ళిపోతారు. మళ్ళీ వన్ వన్ థర్టీకి అట్లా తింటాడు కాబట్టి టిఫిన్ తింటే సరిపోదు అని, అయినా కూడా టిఫిన్స్ ఆయిల్ ఫుడ్స్ తనకి నచ్చవు, అందుకని చెప్పేసి కొంచెం అన్నం తినడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడు అనమాట. అందుకని నేను కూడా టిఫిన్ ఏం చేయను. అలాగే ఇంకేంటంటే నాకు మార్నింగే టిఫిన్ చేయడానికి అలాగే వంట చేయడానికి రెండింటికి టైం సరిపోదు. అందుకని ఇంకా మార్నింగ్ వంట మాత్రమే చేసేస్తా, డైరెక్ట్ అన్నము ఏదైనా ఒక కర్రీ చేసేస్తా. ఇంకా వీలైతే రొట్టె చేస్తా, బాగా రొట్టె అయితే ఓకే తింటాడు అనమాట. కొంచెం తినేవి చేస్తేనే కదా బెటర్, మనకు కూడా తిని వెళ్తేనే మళ్ళీ మంచిగా అనిపిస్తుంది. సో అందుకనైతే ఏవి ఎక్కువ తినే తింటారో అవి మాత్రమే ఎక్కువ చేయడానికి ఇంపార్టెన్స్ అయితే ఇస్తాను నేను. మెంతికూర పచ్చడి అయితే మా ఇంట్లో లెక్కలేనన్ని సార్లు చేస్తూనే ఉంటాం, అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా చేస్తాం. ఇట్లా అనమాట పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంకా దాంట్లోకి పచ్చడి కదా, పచ్చడిలోకి కాంబినేషన్ అయితే నేను ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ నేను ఆమ్లెట్ కోసము ఉప్పు, కారం, కొంచెము ఆనియన్స్ అన్న కట్ చేసి, కొంచెం కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను నేను. లైట్ వచ్చి వెళ్తుంది వచ్చి వెళ్తుంది అని మీకు ఒక డౌట్ రావచ్చు, అది మా కన్నయ్య పని. నేను ఇక్కడ ఆమ్లెట్ చేయడానికని నేను అన్నీ కలిపి రెడీ చేసుకుంటున్నా. వాడు వచ్చేసి లైట్తో ఆడుతున్నాడు ఇక్కడ. సో ఇట్లా ఉంటాయి అన్నమాట. నేను స్టార్టింగ్ వీడియోలో చెప్పినా కదా ఎట్లా ఉంటుంది మా కన్నయ్యతోటని, ఇట్లా అన్నమాట. నేను ఒక పని చేస్తూ ఉంటే ఇంకో పనికి రెడీగా ఉంటాడు వాడు. కరెంట్ బోర్డులతోటి అవి వీటితోనే ఆడుతూ ఉంటాడు. ఎందుకంటే కొన్ని బోర్డ్స్ కింద కిందికి ఉంటాయి కదా ఇండ్లలో, వాటిని ఫ్లగ్ ఫ్లగ్ ఫ్లగ్లలో వేలు పెడుతూ అట్లా ఆడుతూ ఉంటాడు. నాకేమో చాలా భయం వేస్తుంటుంది వాడు చేసే కొంట లెక్కలకి. ఇంకా టిఫిన్ అయితే కట్టేసిన, టిఫిన్ కట్టేసి ఆమ్లెట్ అయితే వేస్తున్నా. ఒకసారి ఈ పచ్చడిలోకి ఆమ్లెట్ అయితే వేసుకొని ట్రై చేసి చూడండి. నేను ఆమ్లెట్ అయితే వీడియోని ఇప్పటికీ వన్ టూ టైమ్స్ అప్లోడ్ చేసి ఉంటా. కాకపోతే నాకు ఆమ్లెట్ అనేది పర్ఫెక్ట్గా ఇంతవరకు రాదు. మా హస్బెండ్కి ఏమో ఆమ్లెట్ ఆమ్లెట్ తినడం ఇష్టం, నాకేమో ఆమ్లెట్ వేయడం రాదు అసలు. నేనేమో ప్లేట్ తీసుకెళ్తే వాడికి బరువు అవుతుంది అని చెప్పేసి నేను తీసుకెళ్తుంటే వాడు నేనే పట్టుకుంటాను ఏడుస్తున్నాడు. ఇదండి వాళ్ళ video. Thanks for watching this video.